Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నారు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే Tejaswini Rayudu 527 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు మీ అందరి కోసం కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నార్మల్గా మనకి కొబ్బరి ఇప్పుడు వినాయకుని దగ్గర అలా పెట్టి కొబ్బరిలు అన్నీ మిగిలిపోతాయి కదా, అలా మిగిలిపోయిన కొబ్బరితో ఇలా చేసి చూడండి, కొబ్బరి లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కొబ్బరి మనము ఈ కొబ్బరి లడ్డుకి పచ్చి కొబ్బరిని చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు కొట్టిన కొబ్బరి అయితే, ఎండు కొబ్బరి అయితే మరీ అంత టేస్ట్ ఉండదు, పచ్చి కొబ్బరి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. సన్న సన్న ముక్కలు చేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ పెద్ద గిన్నె అంత కొబ్బరి పౌడర్కి నేను దానిలో హాఫ్ అంతా బెల్లం తీసుకున్నాను అనమాట. అదే కరెక్ట్ మెజర్మెంట్ చూడండి. ఫస్ట్ మనము ఒక పాన్ పెట్టుకొని దానిలోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొంచెమే వాటర్ పోసుకోండి అనమాట. వాటర్ పోసుకోవడం వల్ల బెల్లం అంతా కరిగిపోతుంది. కొంచెం ఒక 5 మినిట్స్, ఒక 5-10 మినిట్స్ అయితే పాకం అంతా దగ్గరకు అవుతుంది అనమాట. అప్పుడు మీరు చేతితో చెక్ చేస్తే తెలుస్తుంది. అప్పుడు పాకంని స్టవ్ ఆఫ్ చేసేసి ఇట్లా వడగట్టాలన్నమాట. బెల్లంలో చాలా చెత్త ఉంటుంది కదా, సో ఇలా వడగట్టడం వల్ల ఏంటంటే మనకు చెత్త అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా వడగట్టి ఒక గిన్నెలో పెట్టి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే గిన్నెలోకి నెయ్యి తీసుకోవాలన్నమాట. నెయ్యి తీసుకొని కొంచెం ఎక్కువనే తీసుకోండి, నెయ్యి ఉండడం వల్ల మంచిగా నోట్లో కరిగిపోతుంటుంది అనమాట. ఇందాక వేసుకున్న కొబ్బరితో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి అనమాట. మీరు కొబ్బరి వెనకాల బ్రౌన్ కూడా తీసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మంచిగా కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక తీసుకున్న బెల్లంని మొత్తం వేసేసేయాలన్నమాట. బెల్లం వాటర్ని మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కొద్దిసేపు అదే బెల్లం వాటర్లో మంచిగా ఉడకనియాలన్నమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. రోజుకు ఒక లడ్డు తిన్న బెల్లం లడ్డు అనేది చాలా మంచి కాల్షియం, చాలా మంచిది అనమాట హెల్త్కి. మంచిగా మిక్స్ చేస్తూ ఉండండి అనమాట. ఇది మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఇది అడుగంటుతుంది అనమాట. మళ్ళీ మాడితే అంత టేస్ట్ ఉండదు అనమాట. అందుకే మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది కలుపుతూనే ఉండాలన్నమాట. కొంచెము ఈ కలపడము మీకు ఇబ్బంది అనిపించవచ్చు, అంతేగాని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. తర్వాత ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇందులోకి నేను ఏ డ్రై ఫ్రూట్స్ కూడా వేయలేదు. ఆ మధ్య మధ్య వైట్గా కనిపించే కొబ్బరిలే. కొబ్బరిలు మొత్తం గ్రైండ్ చేయకుండా మధ్య మధ్య అట్లా కొబ్బరిలు వదిలేస్తే తింటూ ఉన్నప్పుడు అలా తగులుతూ ఉంటుంది కదా. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను చూడండి, కొంచెమే వేస్తాను. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా దగ్గరకు అయిన తర్వాత, దగ్గరకు అయ్యడం ఎలా తెలుసుకోవాలి అని అంటే కొంచెం మన చేతిలోకి తీసుకొని ఇట్లా రౌండ్ బాల్స్ చేస్తున్నప్పుడు అది మంచిగా బాల్స్ కావాలి అనమాట.
అప్పుడు ఇక్కడ ఆయిల్ అంతా పీల్చుకొని దగ్గరకు అయినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడే లడ్లు చేయకండి, కొంచెం గోరువెచ్చగా కావాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇట్లా మీ ఇష్టం ఉన్న షేప్లో లడ్డూలు చేసుకోండి. లడ్డు కాబట్టి రౌండ్ షేప్లో ఉంటే బాగుంటుందని నేను రౌండ్ షేప్లో చేశాను అనమాట. అలా మెల్లమెల్లగా ఇంకా చేస్తూ ఇంకా వీడియో తీసి మీ అందరి కోసం చూపిద్దామని చెప్పి చేశాను అనమాట. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. మీరు వీడియో చూసాక నాకు ఖచ్చితంగా నా వీడియో కింద లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. ఇంకా నేను లైవ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 ఓ క్లాక్కి, ఈవినింగ్ 8 ఓ క్లాక్కి ఖచ్చితంగా లైవ్కి రండి, మనం మాట్లాడుకుందాము. ఇంకా నా లడ్డు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు ఖచ్చితంగా చెప్పండి. దీనిలో ఏం అవసరం లేదు, కొబ్బరి, మన ఇదేమంటారు బెల్లం అంతే, ఇలాచి పౌడర్ కొంచెం టేస్ట్కి అంతే, నెయ్యి ఇవన్నీ ఇంకా కామన్ ఇంట్లోనే ఉంటాయి కదా. ఇంట్లో ఉన్న అన్ని ఐటమ్స్ తోటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా ట్రై చేయొచ్చు ఇది. Thank you. Please subscribe to my channel. ఎలా ఉన్నాయో నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా నేను ఇలా కొన్ని చేసి ఇంకా మీ వీడియో తీసి పెట్టాను. Thank you.